ప్రాణాలతో ఆడతారండి, తల్లి లాంటి గోమాతతో ఆడతారు. ఈ హిందువులైనా నా కొడుకులు ఒక్కొక్కడు.
విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గంలో గోవుల అక్రమ రవాణాను karate kalyani అడ్డుకున్నారు. నక్కపల్లి పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి కొత్తవలస అక్రమ తరలింపు స్టాక్ పాయింట్ వద్దకు గోవులను తీసుకువెళ్తున్నారంటూ ఆమె ఆందోళనకు దిగారు. రిజిస్ట్రేషన్ లేని ఒక వాహనానికి ఫేక్ నెంబర్ పెట్టి పశువుల అక్రమ రవాణాకు దీన్ని ఉపయోగిస్తున్నారని ఆరోపించారు.
ఇది డమ్మీ అయితే ఎందుకు ఇక్కడ తెచ్చారు పోలీసులు? పోలీసులు ఇక్కడికి ఎందుకు పంపించారు? నేను నా దగ్గర రికార్డు ఉంది.
వాళ్ళు వీళ్ళు కలిపి వ్యాపారం చేస్తున్నారు, ఇంకేముంది?
ఏదండి రికార్డు ఇప్పుడు మీకు వినిపిస్తాను వినండి. నేను ఆయనకి ఏం చెప్పాను, సీఏ గారికి, నక్కపల్లి సీఏ గారికి, నా దగ్గర రికార్డు ఉంది, ఇక్కడికి వస్తే నేను ధర్నా చేస్తానని చెప్పాను. నా మాట మీద నేను ఉన్నా.
ఆవుల అక్రమ రవాణాను వ్యతిరేకిస్తూ నటి karate kalyani నిరసన చేపట్టారు. గతంలో కూడా నూట యాభై గోవులను పంపానని, అవి ప్రస్తుతం ఇక్కడ లేవని, ఏమయ్యాయో చూపించాలంటూ నడి రోడ్డుపైనే కూర్చుని ఆందోళన చేశారు. దీనిపై స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేసినా ఘటనా స్థలానికి చేరుకోకపోవడంతో పశువుల స్టాక్ పాయింట్ వద్దే karate kalyani ధర్నాకు దిగారు.
గోమాతని ఇలా తీసుకొచ్చి ఇలాగా విద్యాస్తుంటే ఇక్కడ తీసుకొచ్చి అమ్మేసి ఇక్కడ ఇష్టం వచ్చినట్టు ఉంటే రెండో రోజు కనిపించట్లేదు గోమాతని. ఇక్కడ నూట యాభై నేనే పంపించాను, నూట యాభై లాస్ట్ మంత్, ఒక్కటి లేదు ఇక్కడ. మళ్ళీ ఎక్కడి నుంచి వస్తున్నా అన్ని వస్తాయి, ఇంకో రెండు బళ్ళు వస్తున్నాయి ఆపేయండి మాట్లాడుకుంటున్నారు, అన్ని వినిపిస్తున్నాయి మాకు. పైన కింద వాటికి ఫుడ్ లేదు, ముందు ఫుడ్ పెట్టండి
ఒక్క హోంగార్డుని ఇక్కడికి పంపించారని, పోలీసులు ఏమయ్యారంటూ ప్రశ్నించారు.
సార్. ఇక్కడ మంచి మనం పట్టుకెళ్ళిపోతాం సార్, పర్వాలేదు
మరి మిగతా ఉన్నవి?
సార్.
పాత
సార్ ఇప్పుడు నేనే తీసుకెళ్తాను సార్, కాదనట్లేదు సార్, నేనే తీసుకెళ్తాను సార్ మామూలుగా.
అవుతున్నా అవుతున్నది. ఏ కానీ
కానీ ఇక్కడ ఈయన హోమ్ గార్డ్ నుంచి పంపించడం ఏంటి సార్ నక్కపల్లి వాళ్ళకి? ఎందుకు సార్ అంత బాధ్యత రాహిత్యం
ముందు స్పెసిఫిక్గా చెప్పాను.
సార్? నేను చెప్పాను సార్, ఎక్స్పెషల్లీ నేను చెప్పాను సార్, వద్దు ఇక్కడ రాకూడదు సార్ అని చెప్తే మళ్ళీ ఇక్కడికి పంపించారు. వాళ్ళు నిర్లక్ష్యం ఏంటి సార్? ఇక్కడ ఇది ముయ్యాలి సార్, మీరు ఇమీడియట్ వచ్చి ముయించండి సార్ ఇది.